అందరికీ చాలా రోజుల తర్వాత ఈరోజైతే లాంగ్ వీడియో చేస్తున్నాను. అది కూడా ఏంటంటే అంటే chapathi చేసుకోవడం. మా ఇంట్లో అయితే నా ఆయిల్ అయితే అస్సలు వాడమండి. chapathi మనకి పొలరు పొలరుగా ఫ్లఫీ ఫ్లఫీగా రావాలి అంటే పిండి పోస్తే దీన్ని ఇలా మలిచేసి చేస్తాను అనమాట. ఇలా చేయడం వల్ల అసలు మనం ఆయిల్ అనేది అస్సలు యూజ్ చేయము. ఒకవేళ మనకి ఏదైనా అవసరం పెట్టిందనుకో, మనం కాల్చేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. లేదు అంటే అది కూడా వద్దండి, పుల్కాస్ లాగా భలే ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకొని తాల్చేయండి. అక్కడ పక్కన కనిపిస్తున్నాయా అవన్నీ అలానే తాల్చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఓన్లీ పొడిపిండి చల్లుకుంటూ తాల్చేయాలి. ఎండింగ్లో మనకి పొడిపిండి బాగా అనిపిస్తుంది అనుకున్నాం అనుకో, దాన్ని కొంచెం చేతుల్లోనే అటు ఇటు రబ్ చేసుకొని కాల్చేసుకుంటే భలే ఉంటుంది. ఎంత బాగా పొంగుతాయి అంటే అసలు చాలా బాగుంటాయి. ఆయిల్ పెట్టుకొని కానీ పిండి పిసికేటప్పుడు మళ్ళీ ఆయిల్ వేయడము, సాల్ట్ వేయడము అవన్నీ ఏం అవసరం లేదండి. అవన్నీ హెల్తీకి ఏం మంచివి కావు కదా. ఇలా పుల్కాస్ లాగా చేసుకుంటే హెల్త్ అనేది చాలా బాగుంటుంది. నా మాట మీద నమ్మకం లేకుంటే మీరే చూడండి. అలా అన్నీ తాల్చి పెట్టుకున్న రొట్టెలు అనేసి పెనం పైన మంచిగా కాల్చేసుకోవాలి. ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో అయితే పెనం హీట్ ఉండాలి. నెక్స్ట్ ఎప్పుడైతే మనం chapathi చేస్తామో కొంచెం స్లోగా పెట్టుకోవాలి. అలా అయితే chapathi అనేది భలే పొంగుతుందన్నమాట. అది రివర్స్ తిప్పేయాలి. తిప్పిన తర్వాత కొద్దిగా మనకి లైక్ అట్లా బుడగలు బుడగలా వస్తాయి కదండి కొంచెం. ఆ తర్వాత నెక్స్ట్ వైపు తిప్పేయాలి. అలా తిప్పుకుంటూ మనం కాల్చుకుంటూ ఉంటే అసలు chapathi అయితే భలే ఉంటుందండి. ఎప్పుడైనా కానీ chapathi మధ్యలో కాల్చొద్దు. మనం ఎప్పుడైనా కానీ అంచులు అంచులు కాల్చుకోవాలి. అంచులు కాలుతున్నాయి అంటే మధ్య ఆటోమేటిక్గా కాలిపోతున్నట్టే. చూడండి, మీకు కొద్దిగా కొద్దిగా మనకి పొంగు అనేది వస్తుందన్నమాట. అలా chapathi అనేది భలే పొంగుతుంది చూసారా. అంతే. ఇప్పుడు మనం పిండి వేసుకున్నా కూడా అలానే పొంగుతుందండి. ఆయిల్ వేసుకొని చేసుకోవడం వల్ల యూజ్ ఏమి ఉండదు, మన హెల్త్ బెనిఫిట్స్ ఏమీ ఉండదు. చూడండి, ఇలా అన్ని చపాతీలు అయితే చేసి పెట్టాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.